ఆ, మళ్ళా ఎవరైనా పిల్లలు కుక్క పిల్లల్ని పిల్లి పిల్లల్ని ఏమన్నా అడుగుతారు, నువ్వేమో పాములంటే ఇష్టం అని చెప్పేదన్నమాట. దానికి అమ్మ నీకు పాములంటే ఎంత ఇష్టమో తెలుసుకొని రోజు పాములోని ఇంటికి పిలిపించి ఆ పాము పిలిపించి నీకు చూపించేవాళ్ళంట, నిజమేనా అది?
అవును. అది ఆహ్, ఏమైందంటే ఎన్ <laughs> యాహ్!
అంటే నీ మీద ఎంత ప్రేమ, నీకు ఏది కావాలంటే అది చెయ్యాలని అమ్మకి.
నాకు ఆహ్, ఇంతకుముందు ఇళ్ళకి వచ్చేవాళ్ళు. మీకు మీ అందరికీ కొంతమందికి తెలిసి ఉంటుంది. ఇళ్ళకి మ్యాజిక్ షో చేసుకుంటూ ఆహ్, వచ్చేవాళ్ళు. పావుని ఆహ్, ఆహ్, మెడ మీద తగిలించుకుని ఆహ్, బుట్ట అంతా తీసుకుని వచ్చి ఇంట్లో మ్యాజిక్ చేసేవాళ్ళు. ఆహ్, ఆహ్, దాన్ని ఏమంటారు, కీరి పుల్లని ఏమంటారు, సారీ my Telugu, mongoose. మంగూస్ను పాము తీసుకుని వచ్చి దాన్ని ఫైట్ చేయటం అంతా చూపించేవారు. ఒక చిన్న పిల్లని తీసుకుని వచ్చేవాడు. ఆ పిల్లని బుట్టలోపలేసి కాసేపటికి బుట్ట తీస్తే ఆ పిల్ల ఉండేది కాదు. ఈ మ్యాజిక్ అంతా మా ముందు చేసేవాళ్ళు అనమాట ఇంటికి వచ్చి. అప్పుడు అమ్మ వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇచ్చేది. అందులో నాకు అట్రాక్ట్ అయ్యేది ఏంటంటే పాము. ఆ పాము అలా పోయేది, దాన్ని తీసి మేడ మీద వేసుకునేది, అటు పెట్టేది, మాయం చేసేది, అంతా చేస్తుంటే నేను తాకొచ్చా పాముని అని అడిగా. తాకొచ్చు, అది పర్వాలేదు అన్నారు. అది దాంతో ఆడుకుంటూ దాన్ని మేడ మీద వేసుకుంటూ అవన్నీ ఆడుకుంటూ ఉండటం చూసి రేపు కూడా వస్తావా అని అడిగా. అలా ఊరికూరికే వాళ్ళని పిలుస్తుంటే అమ్ముండి సరే నువ్వు వారానికి ఒకసారి వీకెండ్లో వచ్చి కాసేపు మ్యాజిక్ చేసి పాపకి ఆడిచ్చేసి వెళ్ళు అని చెప్పి అన్నారనమాట.
పాపను ఆడిచ్చేసి.
సో అలా పాముతో ఆగలేదు. మేము కొడైకెనాల్కి వెళ్ళినప్పుడు అక్కడ పుదుకోట రాజా అని ఉన్నారు. ఆయన వేటకి వెళ్ళి పులినంత వేటాడి వచ్చేవాడు. వేటాడి వచ్చినప్పుడు ఒక పులి పిల్లలు ఒక నాలుగైదు ఉన్ని ఇంట్లో ఇంటికి తీసుకెళ్ళి పులి పిల్లలు చూస్తావా అని చెప్పి అమ్మని నన్ను తీసుకెళ్ళి చూపిస్తే అందులో రెండు పిల్లల్ని తీసుకుని మేము చెన్నైకి వచ్చేసాం, ఇంట్లో పెంచుకుంటాం అని చెప్పి.
ఓ.
ఒక టూ వీక్స్ ఉండింది మా దగ్గర. మేము బాగా ఆడుకున్నాం పులి పిల్లలతో. దాని తర్వాత నాన్న షూటింగ్ నుంచి తిరిగి వచ్చి తిరిగి పంపించేశారు. అయ్యేం అలాగే ఉంటాయి అనుకుంటున్నారా, పెద్ద అవుతాయి అని. కాదు, మేము పెంచి దాన్ని పెట్ చేసి డాగీలాగా చేసేస్తామంటే నథింగ్ డూయింగ్ అని పంపించేసి నేను భోజనం చేయకుండా ఒక వారం ఉండి. సో అలా తర్వాత యానిమల్స్ అంటే చాలా ఇష్టం అమ్మకి. కుందేలు ఉండేది ఇంట్లో, నెమలు ఉండేది, అండ్ then చాలా యానిమల్స్ ఉండేవి. కుక్కలు అయితే అసలు లెక్కే లేదు, పిల్లులు లెక్కే లేదు, పక్షులు ఉండేవి, ఫిష్ ఉండేది, ఫిష్ పాండ్స్ అవన్నీ ఉండేవి. సో <laughs> ఒక చిన్న జూ ఉండేది ఇంట్లో.
అండ్ ఇంకొక మాట, ఇంట్లో ఇంతమంది అమ్మ నాన్న ఆర్టిస్టులు, అక్క రేఖ కూడా ఆర్టిస్టు, ఇంతమంది ఉండంగా నీకు ఇప్పుడు యాక్ట్ చేయాలని అనిపించలేదా? అసలు అమ్మని అడిగావా? నీకే ఆ కోరిక ఏమన్నా?
ఎందుకనో అనిపించలేదు నాకు.
ఉమ్.
హౌస్ వైఫ్గా ఉండాలని ఉండేది.
ఎందుకంటే నేను స్కూల్లో కూడా అందరూ టీచర్స్ వచ్చి నువ్వేమవుతావు నువ్వేమవుతావు అంటే ఒకళ్ళు ఆ, నేను డాక్టర్ అంటే, ఇంజనీర్ అంటే, నర్స్ అంటే, ఎయిర్ హోస్టెస్ అంటే అలా చెప్పేవాళ్ళు. కానీ నాకు హౌస్ వైఫ్గా ఉండాలని ఉండేది. ఎందుకంటే నాకు ఇల్లు చూసుకోవటం, ఆ, పిల్లల్ని పెంచడం, ఇదంతా మేబీ because నేను ఆ- ఆ పార్ట్ అమ్మ దగ్గర కొంచెం మిస్ చేశాను కదా, అందుకని నేను వచ్చి నా పిల్లలకి అలా ఉండాలి అని అనిపించేది నాకు. సో I decided అప్పుడే I'm a housewife. And ఈరోజు హౌస్ వైఫ్ అని చెప్పకూడదు, హోమ్ మేకర్ అని చెప్పాలి. అదేంటి అదేదో ఇంటీరియర్ డెకరేటర్ లాగా హౌస్ వైఫ్ అని అంటే అది <laughs> housewife is a housewife అంతే, హోమ్ మేకర్ అంతే ఏం కాదు. సో ఆ వైఫ్గా ఉండటానికి you should feel proud, దానిలో తప్పేం లేదు. So if anybody is a housewife, please say you're a housewife, don't say I'm just a housewife అంటారు.
తప్పేంటి? She's taking great great job.
No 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 no, I'm a housewife అంతే. You are the queen of the house.
Yes.
So <laughs> yeah yeah
అదే నేను ఇంకా లాస్ట్లో అడుగుదాం అనుకున్నాను, కానీ నువ్వు ముందే చెప్పేసావు. అంటే పద్దెనిమిది ఏళ్ళకే నీకు పెళ్లి చేశారని. అప్పుడు అందరం అయ్యో పద్దెనిమిది ఏళ్ళకే చేసేస్తున్నారు అలా అనుకునేవాళ్ళము. నీ దగ్గర నుంచి ఏమన్నా అమ్మ దగ్గర అమ్మతోటి ఏమన్నా రెసిస్టెన్స్ ఉండేదా? కానీ అమ్మ చెప్పినట్టు పద్దెనిమిది ఏళ్ళకే చేసేసి.
పద్దెనిమిది కాదండి, పదహారు.
పదహారా? అమ్మో.
పదహారేళ్ళప్పుడు అమ్మకి హెల్త్ అంత బాగుండలేదు. సో అమ్మ ఫెల్ట్ లిటిల్ రెస్పాన్సిబుల్, పిల్లల్ని సెటిల్ చేయాలని. తమ్ముడు చాలా చిన్నోడు, సో నన్ను ముందు సెటిల్ చేస్తే ఆటోమేటిక్గా తమ్ముడిని కూడా చూసుకుంటాను అని చెప్పి మా ఆ, మామయ్య కొడుకు, అంటే మాకు ఆ, ఆ, అత్త కొడుకు, how do I say, we are third cousins అనమాట. మా ఆయన గోవిందరావు. సో ఆయనకిచ్చి నన్ను పెళ్లి చేసుకుంటే ఆయన నన్ను చక్కగా చూసుకుంటారు, ఫ్యామిలీలో ఉండే ఆయన అని ఆ, తొందరగా పెళ్లి చేసింది. I like him. I mean ఆయన చాలా ప్రొటెక్టివ్గా ఉండేవారు, వస్తూ పోతూ ఉండేవారు. నేనంటే చాలా ప్రొటెక్టివ్గా ఉండేవారు. అందుకని ఆ, పెళ్లి చేసుకుంటే ఆయనతో ఉండొచ్చు. నాకు ఆ- ఆ టైంలో ఇది లేదు కదా, పెళ్లి చేసుకుంటే హాయ్ స్కూల్కి పోక్కర్లేదు, హోంవర్క్ లేదు, చదవక్కర్లేదు, ఎగ్జామ్ పని లేదు, జాలీగా ఉండొచ్చు పెళ్లి చేసుకుని అని చెప్పేసి అనుకున్నాను అనమాట. కానీ పెళ్లి చేసుకుని ఆ, పిల్లలు ఆ, కానీ took care of the child. Two years తర్వాత మా నాన్న వచ్చి చెవి తిప్పి కాలేజ్కి వెళ్ళు చదువు అని చెప్తే అప్పుడు మళ్ళీ చదవటం మొదలుపెట్టాను. So after my child was born నేను degree finish చేశాను.
No, that's nice.
సో
అమ్మ చనిపోయేటప్పటికి forty five forty six years అనుకుంటా. అంత ఎర్లీ ఏజ్లోనే అమ్మని మిస్ అవ్వడం నీకు మెంటల్గా ఎట్లా అనిపించింది? నాన్నగారితో నీ రిలేషన్షిప్ ఎట్లా ఉండేది ఆ తర్వాత?
చాలా హారబుల్ అండి. ఎందుకంటే అమ్మ కోమాలో పోయినప్పుడు I was doing my B A final year exam. Last ఎగ్జామ్కి ముందు ఒక త్రీ డేస్ గ్యాప్ ఉన్నప్పుడు నాకు ఇలా కోమాలో పోయినట్టుగా తెలిసిందనమాట. సో ఆ టైంలో నేను వెళ్ళి అమ్మని చూసి తిరిగి వచ్చి, దాని తర్వాత nineteen months going to the hospital and coming, అది వెళ్తూ వస్తూ అమ్మని చూడటం, అది అది that I don't even want think about it. అది అసలు తుడిపేద్దాం.
Sorry sorry.
so దాని తర్వాత కానీ ఆ తమ్ముడిని చూసుకోవటం అది నాన్న టుక్ అప్ the responsibility. నాన్న తమ్ముడిని చూసుకుని తన్ని ఇంజనీర్ చేసి పైకి తీసుకొచ్చారు. So that way I was happy. నేను ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేదాన్ని, తమ్ముడు వస్తూ ఉండేవాడు. ఈరోజు తమ్ముడు బాగా సెటిల్ అయ్యి యుఎస్లో శానోజేలో ఉన్నాడు. నేను హ్యాపీగా సెటిల్ అయి ఉన్నాను. అండ్ అదర్ థింగ్, చాలామంది ఏమనుకుంటారంటే ఆవిడ అన్నీ పోగొట్టేసింది, ఏమీ లేదు, పిల్లల్ని ఏం లేకుండా చేసింది అని అంటుంది. నో నో నో, అదంతా నిజం కాదు. ఎందుకంటే అమ్మ దగ్గర ఇంత ఉండేది కాబట్టి she was able to give this much, but still this much is there for us. So తను సంపాదించిన దానిలో పోగొట్టింది, ఏమార్చి తీసుకున్న వాళ్ళు అంత పోగా కూడా still there is enough to keep both of us happy. So so ఇది అమ్మకి కళల మీద ఉన్న ప్రేమ వల్ల మేమందరం ఈరోజు చాలా బాగున్నాం.
Very nice.
ఈరోజు మీ ముందు ఇలా నేను కూర్చుని ఉన్నానంటే అది because of her. So I'm always thankful to her.
me పిల్లలకి మీ పిల్లలకి ఎవరికి కూడా ఆర్టిస్ట్ అవ్వాలనే కోరిక లేదా?
ఆయన అడిగారండి ఒకసారి మా బాబుని చూసి రెండో వాడిని, మీకు ఏమైనా ఐడియా ఉందా సినిమాలకి అని చెప్పి మా రెండో వాడిని చూసి అడిగారు అభినయ్ని. దాసరి గారి దగ్గర ఒక మూవీ చేశారు యంగ్ ఇండియా అని చెప్పి. ఆ టైంలో అది చేసేటప్పుడు మిగతా ఫిలిమ్స్ అయ్యి ఒప్పుకోకూడదని చెప్పి చేయలేదు. దాని తర్వాత కణిత మీదే రామానుజం అని చెప్పి మ్యాథమెటిషియన్ రామానుజం మెయిన్ క్యారెక్టర్ చేసి అందులో అవార్డు వచ్చింది. ప్రెసిడెంట్ కూడా చూసారనమాట ఆ టైంలో ఆ మూవీని. సో మంచి పేరు వచ్చింది దానికి. సో కొంచెం సెలెక్టివ్గా పోయాడు. ఈరోజు he's basically a sportsman. So టొరంటోలో పక్కన ఒక అకాడమీలో, ఒక స్పోర్ట్స్ అకాడమీలో ఈరోజు టేబుల్ టెన్నిస్ సెక్షన్ని చూసుకుంటున్నాడు అనమాట తను. But still he likes acting, emotional acting అంటే ఇష్టం తనకి. ఏదైనా స్పోర్ట్స్కి సంబంధించిన క్యారెక్టర్ వస్తే బాగున్నామా అని అంటూ ఉంటారు. So let's see if he's lucky, he might get something. మా పెద్దోడు వచ్చి he he's behind the screen. Short films short films చేసే కోర్స్ని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో చేస్తున్నారు. అండ్ ఈరోజు బెంగళూరులో, చెన్నైలో, ఊటీలో అంతా he takes workshops for those who take short films. So workshops చేస్తుంటారు షార్ట్ ఫిల్మ్ చేసే వాళ్ళకి. So and he <laughs> that's both of them are sort of in the same field.
ఒక్కటి final last question.
Yeah.
Mahanati movie Mahanati movie చూశారు కదా, నీకు అందులో అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని అనిపించిందా? ఇంకేమన్నా చూపించి ఉండాల్సిందని అనిపించిందా? ఎట్లా?
అనిపించింది.
మహానటి మూవీలో చాలా కాంట్రవర్సీస్ వచ్చినాయి బయట నుంచి. బట్ నాకేంటంటే దానిలో నాకు అప్సెట్టింగ్గా నాకేం కనిపించలేదు. The whole thing was true. ఎందుకంటే నన్ను ఒక ప్రతిదీ నన్ను అడిగే చేశారు. అందులో కొంచెం ఎక్స్ట్రాగా చూపించింది వచ్చి సినిమాటిక్గా డ్రమాటిక్గా చూపించాల్సి వచ్చిన దానివల్ల చూపించడమే కానీ అదర్వైజ్ దానిలో చూపించిన ఫ్యాక్ట్స్ అన్నీ true. And I was very touched to hear one of the ఇంటర్వ్యూస్లో మీరు వచ్చి ఆ, ఆ, మహానటి టైంలో అడిగినప్పుడు మీరు అడిగిన మొదటి ప్రశ్న వచ్చి చాముండేశ్వరి గారిని అడిగారా అని అడిగారు. See, that is what I meant. Why should he bother about what I feel కదా? సో ఆ కనెక్షనే నాకు ఈ రోజుకి కూడా still I feel that that affection is still there. So I'm happy about Mahanati.